రామగుండం కమిషనరేట్ పరిధిలోని గోదావరిఖని ఎన్టీపీసీలో నలభై ఆరు మైసమ్మ గుడుల విధ్వంసాన్ని చట్టవిరుద్ధంగా నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ అడిషనల్ కలెక్టర్ Arunasri మరియు సంబంధిత అధికారులు అందరిపై చట్టరీత్యా ఎంక్వైరీ చేసి కేసులు నమోదు చేయాలని హిందూ ఐక్యవేదిక నాయకులు కొండపర్తి సంజీవ్ కుమార్ పేరుపై గోదావరిఖని వన్ టౌన్ మరియు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకులు సుల్వా లక్ష్మీ నరసయ్య మరియు అంబటి నరేష్ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు డైరెక్షన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదిలో ఇచ్చిన రెండు వందల అరవై రెండు జీవోలో ఉన్న నిబంధనలకు విరుద్ధంగా మున్సిపల్ అధికారులు గుడులను కూల్చారని, కాబట్టి పోలీసు శాఖ నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీ మరియు ఈ విధ్వంసంలో పాల్గొన్న అధికారులపై కేసు నమోదు చేసి ప్రాసిక్యూషన్ చేయాలని డిమాండ్ చేశారు.
ప్రాంతంలో ఉన్న బొగ్గు గనుల పైన, ఓపెన్ కాస్ట్ల పైన, డిపార్ట్మెంట్ల పైన మేము అండర్గ్రౌండ్ దిగేటప్పుడు కూడా కార్మికులుగా మమ్మల్ని సల్లంగా చూడు తల్లి అని చెప్పేసి దారి మైసమ్మ తల్లికి మొక్కి, మా కాలనీలలో కూడా అందరం కూడా దారి మైసమ్మలు పెట్టుకొని హైందవ సాంప్రదాయం ప్రకారం మనం తరతరాల నుంచి వెళ్ళి వస్తూ ఉన్నాం. ఇదంతటికి కూడా హిందువులను అవమానపరచడానికో లేకపోతే కుట్ర రాజకీయ శక్తులు కోరడానికో చేసిన చర్యగా మరి చేస్తూ ఉన్నారు. సమాజం కూడా చూస్తూ ఉన్నారు, హైందవ సమాజం కూడా చూస్తూ ఉన్నది. ఆ రోజున ఆందోళన కార్యక్రమాలు చేసినాం, వాళ్ళ మీదనే ఫిర్యాదు చేయడానికి ఇవాళ వన్ టౌన్ కూడా రావడం జరిగింది. ఇది కనుక ఖచ్చితంగా చర్యలు లేకపోతే మా కార్మికులంతా రోడ్లెక్కి మా హిందూ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో దానికి ఎవరైతే కుట్రశక్తులు ఉన్నాయో వాళ్ళను కూలదోసేదాకా కూడా మేము ఊరుకోబోమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టుగా మరి నిన్న మొన్న హడావిడైతే మీరు చూసిండ్రు. నిండు పున్నమి నాడు హిందూ దేవాలయాలను కూల్చివేస్తే మేము కాదని చెప్పి మాట్లాడిన వాళ్ళకే మేము ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు కాదు అన్నప్పుడు కూల్చివేసిన వాళ్ళపై ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదో మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము. అయితే అదే రకంగా చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతో ఈరోజు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే వెంటనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దానికి కట్టుబడి ఉన్నట్టయిందుంటే, మీ పాత్ర లేనట్టయిందుంటే వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, ఆలయాల పునర్నిర్మాణం వెంటనే ప్రారంభం కావాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ ఐక్య వేదిక ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
శివకేశవులకు పవిత్రమైనటువంటి రోజు అయినటువంటి కార్తీక పౌర్ణమి రోజు అర్ధరాత్రి దాటినాక మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులు వారికి సహకరించిన ఇతర అధికారులపై మరి చర్యలు తీసుకోవాలని, మహమ్మద్ గోరి, మహమ్మద్ గజనీ లాంటి వాళ్ళను కూడా తలపించే విధంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని మైసమ్మ తల్లి దేవాలయాలను కూల్చడాన్ని హిందూ సమాజం తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు హిందూ సై సంఘాల ఐక్యవేదిక తరఫున గోదావరిఖని ఒకటో పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క ఫిర్యాదుపై నిష్పక్షపాతంగా మరి వివరించి విచారణ జరిపించి బాధ్యులైన వారిపై కేసు నమోదు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు చెబుతున్నట్టుగా మున్సిపల్ అధికారులు మరి అత్యుత్సాహం ప్రదర్శించి మైసమ్మ దేవాలయాలు కూలగొట్టారని ఏదైతే చెప్తున్నారో మరి దాన్ని మీద మీరు మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారని తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి వారికి ప్రేరేపించినటువంటి అదృశ్య శక్తులు కానీ ప్రత్యక్ష శక్తులు కూడా మరి బయటపడాలని, దానిపై పూర్తి విచారణ జరిపించాలని మరొకసారి హిందూ సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
క్షేత్రంలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి ఉద్దేశపూర్వకంగా విల్ఫుల్గా ఒక అస్తిత్వాన్ని, ఒక సెంటిమెంట్ను, ఒక సాంప్రదాయాన్ని ఇవాళ దాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా సాంప్రదాయాన్ని కాపాడ కాపాడవలసింది పోగా నాశనం చేసి గుళ్ళను నాశనం చేసి ఇవాళ హిందూ సమాజాన్ని కంప్లీట్గా అవమానించేటువంటి కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇవాళ హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో అందరు నాయకులు కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వారి మీద appropriate necessary action should be taken against them. Additional collector గారా, కమిషనర్ గారా, డిప్యూటీ కమిషనర్ గారా విచారణ చేసి చట్టం అందరికీ ఒకటే విధంగా ఉంటుంది, చట్టము అధికార వర్గానికి చుట్టం కాదని నిరూపించాల్సినటువంటి బాధ్యత పారదర్శకంగా ఎంక్వైరీ చేసి వారిని దోషులపైన కఠినమైనటువంటి శిక్ష శిక్షలు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇలా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. కావున ఉన్నత స్థాయి అధికార యంత్రాంగము ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్లకు కొమ్ము కాస్తుందని బహిరంగంగానే ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి అధికార యంత్రాంగం కూడా. ఇలా లీడర్లు మంచిగా కడుపుల సల్లకుండా మంచిగా ఉంటారు. ఇలా మీ మీద బట్టగాల్సి మీద వారేసినట్టుగా మీ మీద కూడా అయిందని గ్రహించి ఎంతటి పెద్ద ఉన్నతాధికారైనా కానీ ఇవాళ చట్టంలో శిక్షలకు గురి కావాల్సిందే అని గుర్తుపెట్టుకొని పోలీసు వారిని కూడా ఉన్నత స్థాయి యంత్రాంగాన్ని కూడా మీరు పారదర్శకంగా మరి ఒకసారి విచారణ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పి మేము హిందూ ఐక్య వేదిక తరపున కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం.